జుట్టు పెరగడానికి చాలామంది ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. అయితే బయట దొరికేవి మాత్రమే కాకుండా మన కిచెన్లో దొరికే కొన్ని టిప్స్ ఫాలో అయితే మన జుట్టు రాలడము, జుట్టు చిట్లడం, పొడి జుట్టు, చుండ్రు వంటి అనేక రకాల సమస్యలను తగ్గించి జుట్టు అందాన్ని కాపాడుకోవచ్చు. బీట్రూట్ మన చర్మానికే కాదండి, మన జుట్టుకు కూడా చాలా మేలు చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్లు మన జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు పెరగడానికి కూడా యూజ్ అవుతుందండి. మనకి ఈ బీట్రూట్ వాడడం వల్ల మన స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, మన హెయిర్ నరిష్ చేస్తుంది, తెల్ల జుట్టును కూడా తగ్గిస్తుందండి. బీట్రూట్లో ఉండే vitamin C, vitamin E, carotenes, antioxidant గుణాలు ఉన్నాయి. ఇవి జుట్టుని నల్లగా మార్చడానికి కూడా యూజ్ అవుతుంది. ఈ ప్యాక్లో ఉండే మరో ఇంగ్రీడియంట్ కాఫీ పౌడర్ అండి. కాఫీ పౌడర్ కూడా మనకి జుట్టు బాగా పెరగడానికి మనకి హెల్ప్ చేస్తుంది. మన జుట్టు డ్యామేజ్ అయింటే కూడా ఆ జుట్టుని డ్యామేజ్ ఫ్రీగా చేసి హెయిర్ని స్ట్రైట్ చేస్తుంది. జుట్టు మృదువుగా చేయడానికి కాఫీ పౌడర్ కూడా మనకి యూజ్ అవుతుంది. జుట్టు ఫ్రీజ్ అయి ఉంటే కూడా మనకి ఈ కాఫీ పౌడర్ డికాషన్ అనేది మన హెయిర్కి చాలా యూజ్ అవుతుంది. మరో ఇంగ్రీడియంట్ లవంగాలండి. ఈ లవంగాల్లో ఉండే యూజినాల్ అనే సమ్మేళనము మన జుట్టు పెరగడానికి యూజ్ అవుతుంది. అలానే ప్రీ మెచ్యూర్ గ్రే హెయిర్ మన రాకుండా కాపాడుతుందండి. ఎవరికైతే ప్రీ మెచ్యూర్ గ్రే హెయిర్ ఉందో వాళ్ళు ఈ హెయిర్ ప్యాక్ని యూజ్ చేయడం వలన వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇందులో మనం మెయిన్గా యూజ్ చేసేది హెన్నా. ఈ హెన్నా తెల్ల జుట్టును కవర్ చేయడానికి చాలామంది హెన్నా అప్లై చేస్తుంటారు. అదొకటే కాదండి, జుట్టు కుదుళ్ళను కూడా దృఢంగా మార్చడానికి, జుట్టును కండిషన్ చేయడానికి మనకు హెన్నా అనేది బాగా యూజ్ అవుతుంది. హెన్నాలో యాంటీ ఆక్సిడైజింగ్ అనేవి ఉంటాయండి. ఇవి సూర్యరశ్మి కారణంగా జుట్టు రాలకుండా కాపాడుతాయి. ఇవి మన స్కాల్ప్ కూడా హెల్తీగా ఉంచుతుంది. ఇది మనము ఒక మంత్లీ ట్వైస్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతూ ఉంటుంది, డాండ్రఫ్ ఫ్రీగా ఉంటుంది. ఈ హెన్నాను మనము రెగ్యులర్గా యూజ్ చేయడం వలన మన జుట్టు రిపేర్ అవుతుంది, న్యాచురల్గా కండిషనర్ అవుతుంది, జుట్టు బాగా పెరుగుతుందండి. మన జుట్టుకి తేమను కూడా బాగా అందిస్తుంది. కాఫీ డికాషను, బీట్రూట్ జ్యూసు, లవంగాలు అన్నీ బాగా మరిగించాలండి. ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. దాన్ని ఫిల్టర్ చేసుకొని మనము ఐరన్ కడాయి తీసుకొని అందులో మనకి జుట్టుకి ఎంత సరిపోతుందో హెన్నా అంత తీసుకొని ఆ హెన్నాలో ఈ బీట్రూట్ డికాషన్ అని వేసి బాగా కలిపి ఒక ఫుల్ నైట్ అంతా ఐరన్ కడాయిలోనే పెట్టేసి ఎర్లీ మార్నింగ్ మన తలకి స్కాల్ప్కి అప్లై చేసుకొని ఒక 2 అవర్స్ ఆగి హెడ్ బాత్ చేస్తే మన హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందండి.